దైవ ప్రవక్త వారి జీవితం ఎలాంటి జీవితము అంటే, మనము చర్చించాలి అని కూర్చున్నా, తెలుసుకోవాలి అని అనుకున్నా మన పూర్తి జీవితం సరిపోదు ప్రవక్త వారి జీవితం గురించి తెలుసుకోవాలి అంటే. అలాంటి వ్యక్తిత్వం. ఒక్కసారి మనం చరిత్రను పరిశీలన చేసామనుకోండి, ప్రవక్త వారి ఒకే ఒక జీవితాన్ని రక్షించడం కోసం సృష్టికర్త అయిన అల్లాహ్ 5000 మంది సహాబాల జీవితాన్ని రక్షించాడు. సుబ్హానల్లాహ్. ప్రపంచంలో ఎవ్వరి జీవితం లేదు, పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతి విషయము లిఖించబడి ఉన్నది. ప్రస్తుతము ఆధునిక యుగం, ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, సాంకేతిక పరికరాలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా ఒకరి జీవితాన్ని పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతి విషయాన్ని లిఖించాలి అన్న అసాధ్యం. అలా 1400 సంవత్సరాల క్రితమే సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ మీకోసం, నా కోసం, మనందరి ఆదర్శం కోసం దైవప్రవక్త యొక్క జీవితాన్ని సురక్షితం చేయడం జరిగింది. మరి అలాంటి దైవప్రవక్త గురించి మీరు నేను తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి చెప్పేటటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. ఒకవేళ నాలో ఏదైనా చెడు ఉంటే ఈ ప్రసంగం ద్వారా నేను దైవ ప్రవక్తని అనుసరించేవాడిని అవ్వాలి. ఏ చెడైతే నాలో ఉందో ఆ చెడుని నేను వదిలివేయాలి అనే ఉద్దేశంతో స్త్రీలు ఎవరైతే ఉన్నారో మీరు వినండి, పురుషులు ఎవరైతే ఉన్నారో వారు వినండి. తప్పకుండా ఇన్షాల్లా మన జీవితాలలో మార్పు అనేది వస్తుంది. సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వలా తస్తవిల్ హసనతు వల సయ్యా ఇద్ఫా బిల్లతీ హియ అహసన్ ఫైజల్లజీ బైనక వ బైనహుం అదావతున్ కఅన్నహు వలియున్ హమీమ్. సృష్టికర్త అయిన అల్లాహ్ దైవ ప్రవక్త తెలియజేస్తున్నారు, ప్రవక్త, మంచి చెడు ఇవి రెండు సమానం కానే కాదు. కానీ నీవు ఏం చెయ్యి, చెడు ఏదైతే ఉందో దానిని మంచి ద్వారా తొలగించు. అప్పుడేమవుతుంది, ఒక అద్భుతం జరుగుతుంది. ఎవరైతే నీ పట్ల శత్రుభావం కలవారు ఉన్నారో వారు నీ మిత్రులవుతారు. ఇది ఈ వాక్యం యొక్క అర్థం. మంచి చెడు రెండు సమానం అవుతాయా? ఎట్టి పరిస్థితులు సమానం కావు. మంచి వేరు, చెడు వేరు, ఈ రెండు వేరువేరుగా ఉన్నాయి. మనం సమాజంలో ఎలా ఉంటాము అంటే, ఎవరి ద్వారానైనా లేకపోతే ఎవరిలోనైనా ఏదైనా కొద్దిగా చెడు ఉంది, మనకు వెంటనే ఏమొస్తుంది? కోపం వస్తుంది. అంటే ఎవరికైతే కోపం వస్తుందో వారిలో ఏదైనా చెడు ఉందా లేదా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకని? ఒకవేళ మనలో చెప్పేవారిలో కానీ వినేవారిలో కానీ చెడు లేదు అనుకోండి, ఖచ్చితంగా ఆ వ్యక్తి మనిషి అయ్యే అవకాశం లేదు, దైవదూత అయిపోతాడు. ఎందుకని? మనిషి అనేటటువంటి వ్యక్తిత్వము, వ్యక్తి మంచి చెడులు ఈ రెండిటి కలయిక ద్వారానే పుట్టించబడ్డాడు. ఆ మోతాదు ఎక్కువ తక్కువ ఉంటుంది, కానీ ఉంటుంది. మరి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేస్తే ఎలా స్పందించారు, మనం ఎలా స్పందించాలి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలాగే మస్జిద్లో కూర్చొని ఉన్నారు. ఏ మస్జిద్? మస్జిదే నబవి. కూర్చొని సహాబాలతో చర్చిస్తున్నారు విషయం. ఇంతలో ఒక వ్యక్తి తలుపు తీసుకొని లోపల వచ్చాడు. అందరూ వ్యక్తి వంక చూస్తున్నారు ఎవరు అని. ఎందుకు? పరిచయం లేనటువంటి వ్యక్తి. లోపలికి రాగానే మస్జిద్ ఒక మూలాన వెళ్ళి మూత్ర విసర్జన చేస్తున్నాడు. ఇప్పుడు మనం ప్రసంగం చెప్పుకుంటున్నాము. ఎవరైనా ఒక వ్యక్తి వచ్చాడు, మొట్టమొదటిగా ముస్లిం కాదు, రెండోది అపరిచిత వ్యక్తి లోపలికి వచ్చాడు. వచ్చి ఇక్కడ మస్జిద్లో మూత్ర విసర్జన చేయడం ప్రారంభించాడు. మీరు నేను ఏం చేస్తాము? ముందు ప్రోగ్రాం ఆపేస్తాము, చేస్తున్న ప్రసంగం ఆపేస్తాము, వెళ్ళి ఆ వ్యక్తిని కొట్టుకుంటూనో తిట్టుకుంటూనో ముందు బయటికి తీసుకువెళ్తాము. అవునా? జరిగేది అదే. మిగతా పనులన్నీ తర్వాత. ఎందుకు? ఇదేంటండి మస్జిద్లో ఒక వ్యక్తి మూత్ర విసర్జన చేయడం ఏంటి అని. ఇదే సంఘటన ప్రవక్త వారి కాలంలో జరిగింది. ఆ వ్యక్తి మూత్ర విసర్జన చేస్తున్నారు. చేస్తూ ఉంటే వెంటనే సహాబాలు లేస్తున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మహలన్ మహలన్, ఆగండి ఆగండి అని సహాబాల్ని కూర్చోబెట్టారు. లాతుజ్లము, అతని మీద జుల్మ్, దౌర్జన్యం చేయమాకండి. వలా తఖ్తహు అలా బౌలిహి, అతన్ని చంపేస్తారా ఏంటి, ప్రశాంతంగా కూర్చోండి అన్నారు. సహాబాలందరూ అలాగే కూర్చుండిపోయారు. ఆ వ్యక్తి పూర్తిగా మూత్ర విసర్జన చేసేసాడు. చేసేసిన తరువాత ప్రవక్త ఏం చేశారు? ఒక పాత్రలో నీటిని తెప్పించి ముందు అక్కడ పరిశుభ్రపరిచారు, క్లీన్ చేయించారు. ఆ తర్వాత ఏం చేశారు? ఆ వ్యక్తిని తిన్నగా తీసుకొచ్చి ఎదురుగా కూర్చోబెట్టుకున్నారు. ఒక్క నిమిషం ఇక్కడ ఆగండి. మీరు నేను మన సమాజంలో మన మస్జిదుల్లో ఉన్నాము. ఉన్నప్పుడు ఎవరైనా పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. మనకు వచ్చే కోపం ఎలా ఉంటుంది? ఆ కోపం ఎలా ఉంటుంది అంటే ముందు నమాజ్ వదిలేసైనా వెళ్ళి ఆ పిల్లల్ని కొట్టాలి అని కొంతమంది, నమాజ్లో ఉంటూనే ఆ పిల్లలు ఏం చెబుతున్నారు అని వింటూ మరికొంతమంది, ఇలా ఉంటాము. పోనీ మన మస్జిద్కి వచ్చే ముసల్లీలు పెద్దవాళ్లలో ఎవరైనా తెలుసో తెలియకో ఏదైనా పొరపాటు చేశారు, ఏదైనా తప్పు చేశారు, వెంటనే మన రియాక్షన్, ప్రతిస్పందన ఎలా ఉంటుంది అంటే ఎలాగైనా సరే ఆ వ్యక్తికి మనము సాధ్యమైనంత వరకు కౌంటరో రీకౌంటరో ఏదో ఒకటి ఇవ్వాలి. ఇదే ఆలోచనలో ఉంటాం మనం, వేరే ఆలోచన మనలో ఉండదు. అసలు తప్పు చేసినటువంటి వ్యక్తిని ఎదురుగా కూర్చోపెట్టుకొని ప్రశాంతంగా మనం ఉండగలమా? సంస్కరించడం తర్వాత అసలు ప్రశాంతంగా చూడగలమా? కళ్ళల్లో కళ్ళు పెట్టి ముఖములో చిరునవ్వుతో చూడగలమా? లేదు. ఇంకా ఎలాగండి మీరు నేను ప్రవక్త వారి శిష్యులమని చెప్పుకుంటే? ప్రవక్త వారు ముస్లిమేతరులతో ఇలా ఉన్నారు, మీరు నేను ముస్లింతోనే ఉండలేకపోతున్నాము. వెంటనే ప్రవక్త వారు కూర్చోబెట్టారు ఎదురుగా. కూర్చోబెట్టి ఆ వ్యక్తికి తెలియజేస్తున్నారు, ఇన్న హాజిహిల్ మసాజిద్ లం తుబ్న లిహాజా. ఆ వ్యక్తితో అంటున్నారు, మస్జిదులు ఉన్నవి మూత్ర విసర్జన చేయడానికి కాదు. ఇన్నమా హయా లిజిక్రిల్లాహ్, వస్సలాహ్ వ తిలావతిల్ ఖుర్ఆన్. మస్జిద్లు ఉన్నవి ఎందుకంటే మనం మూత్ర విసర్జన చేయడానికి కాదు, అల్లాహ్ యొక్క జిక్ర్ చేయడానికి, నమాజ్ చేయడానికి, ఖుర్ఆన్ని పఠించడానికి అంటున్నారు. ఆ వ్యక్తి తప్పు చేశాడు, ప్రవక్త వారి ప్రతిస్పందన ఎలా ఉంది? అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి అంటున్నాడు రెండు చేతులు పైకెత్తి, అల్లాహుమర్హమ్ని వ ముహమ్మద, అల్లాహ్ హుర్హమ్ని, అల్లాహ్ నన్ను క్షమించు, వ ముహమ్మద సల్లల్లాహు అలైహి వసల్లం, ముహమ్మద్ వారిని కూడా క్షమించు అని అంటున్నాడు, కరుణించు అని. ప్రవక్త వారు వెంటనే అడుగుతున్నారు, లఖత్ తహజ్జర్త వాసియా, అదేంటయ్యా అల్లాహ్ అర్ రహమాన్ అనంత కరుణామయుడు, అంత కరుణామయుడైతే ఇక్కడ ఇంతమంది కూర్చొని ఉంటే నువ్వు దువా ఏమో మన ఇద్దరి కోసమే చేస్తున్నావేంటి, అల్లా నన్ను ప్రవక్తని క్షమించు అని. అంటే ఆ వ్యక్తి అంటున్నాడు, ప్రవక్త మీరు మాత్రమే కదా కారుణ్యం చూపించారు, మీరు మాత్రమే కదా మంచిగా మాట్లాడారు, మిగతా వాళ్ళందరూ కొట్టడానికే కదా వచ్చారు, మిగతా వాళ్ళలో ఇంకా కోపం తగ్గలేదు, ఇంకొంతమంది కోపంగానే చూస్తున్నారు. స్పందన చూడండి ఎలా ఉందో. ఒక అవిశ్వాసి, ఒక అజ్ఞాని, అలాంటి వ్యక్తి, కనీసము మర్యాద తెలియనటువంటి వ్యక్తి మస్జిద్లో మూత్ర విసర్జన చేశాడు, ఆరాధనాలయంలో మూత్ర విసర్జన చేశాడు అంటే కనీస మర్యాద కూడా తెలియదు. అలాంటి వ్యక్తి తప్పు చేసినప్పుడు ప్రవక్త వారు చూపించినటువంటి స్పందన ఎలా ఉంది, ఆ వ్యక్తి చూపించినట్టు ప్రతిస్పందన ఎలా ఉంది? సుబ్హానల్లాహ్. ఒక వ్యక్తి తప్పు చేస్తే ప్రవక్త వారు ఎలా చేశారు, మనము అలాగే చేయాలి. ఇప్పుడు ఇదే సంఘటన ప్రతి కాలంలోనూ ప్రతిసారి రిపీట్ అవ్వదు, అయిద్దా? అవదు. ఆ కాలంలో ఈ సంఘటన అయింది, ఈ కాలానికి తగ్గట్టుగా మారుతూ ఉంటాయి సంఘటనలు. ఇప్పుడు మీరు నేను మన గుండెల మీద చేయి వేసుకొని ముస్లిమేతరులు వ్యక్తుల పరంగా తప్పు చేస్తే ఎంతమంది క్షమించారు? ముస్లిమేతరులు అంటే మీరు చాలా దూరం వెళ్ళారండి, మేము మా ముస్లింలే క్షమించము అనేవాళ్ళు ఉన్నారు సమాజంలో. మనలో మన జమాత్ వాళ్ళు, మన మస్జిద్ వాళ్ళు, మన మస్జిద్కి వచ్చే ముసల్లీలు ఏదైనా తప్పు చేస్తే ఈ విధంగా కూర్చోపెట్టి ప్రశాంతంగా ఆ వ్యక్తిని సంస్కరించడము, నసీహత్ చేయడము అనేది ఉందా? దాదాపుగా లేదు. మీరు నేను మన దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నిజమైన అనుచరులము అయితే మన జీవితంలో ఏవైతే ప్రశ్నలు, ఏవైతే సమస్యలు, ఏవైతే విషయాలు వస్తూ ఉంటాయో అప్పుడు మీరు సత్యం మీదనే ఉన్నారు, మీ ఎదురుగా ఉన్న వ్యక్తి తప్పు చేశాడు, అప్పుడు ఆ వ్యక్తితో ఇలా స్పందించాలి. ఇది మొట్టమొదటి విషయం. ఎందుకంటే ఈ చెప్పినటువంటి విషయము ఏదో పుస్తకాల్లో కథల్లో ఉన్నటువంటి విషయం కాదు, ప్రవక్త వారి జీవితంలో జరిగినటువంటి సంఘటన. 1445 సంవత్సరాల క్రితం జరిగింది, ఇప్పటి వరకు సురక్షితంగా ఉంది, ప్రళయం వరకు సురక్షితంగా ఉంటాయి ఈ సంఘటనలు. కాబట్టి వ్యక్తిపరంగా ఎవరైనా తప్పు చేస్తే మనము ఈ విధంగా స్పందించాలి, మొదటి విషయం.